ఇంకా ఇందిరాదేవి అయితే రాజ్కి అడుగుతూ ఉంటుంది, ఆ శ్రీను అనేవాడు దొరికాడా లేదా అనేసి. అయితే రాజేమో అంటాడు, లేదు నానమ్మ దొరకలేదు, మేము వెళ్ళేసరికి తను ఎక్కడికో వెళ్ళిపోయాడు, శ్రీను అనేవాడు దొరకలేదు అనేసి రాజ్ చెప్తాడు. అలా చెప్పేసరికి ఇంకా రుద్రాణి అయితే అంటుంది, ఏంటి దొరకలేదా ఇంకన్ను, అయితే మన అప్పు పరిస్థితి ఏంటి, రేపటికల్లా ఆ శ్రీనుగాడు కనుక దొరక్కపోతే ఇంకా అప్పు జైల్లో ఉండాల్సిందే అనేసి రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. అయితే రాజు, కావ్య అందరూ కూడా తన వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉన్నా కూడా రుద్రాణి ఏమో ఇంకా అంటుంది, ఇంకా ఆ శ్రీనుగాడు కనుక దొరక్క మనం కనుక ప్రూవ్ చేయలేకపోతే ఈ అప్పు పరిస్థితి ఇంకా జైలే, ఆ జైల్లోనే తను ఉండాల్సి వస్తుంది, శిక్ష పడుతుంది. ఇంకా టీవీల్లోన పేపర్స్ హెడ్లైన్స్లోన టీవీలో కూడా స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది, దుగ్గిరాల కుటుంబంలోని లంచగొండి పోలీసు అనేసి ఇంకా అలాగా స్క్రీనింగ్ అవుతూనే ఉంటుంది టీవీల్లోన అనేసి రుద్రాణి ఏమో అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా అప్పు, కళ్యాణ్, కావ్య, రాజ్ అయితే అలాగా కోపంగా చూస్తూ ఉంటారు. ఇంకా యామిని వచ్చేసరికి యామిని అయితే ఆ శ్రీని కిడ్నాప్ చేసేసి ఉంచుతుందన్నమాట ఒక దగ్గర. అయితే ఆ శ్రీనుకేమో చెప్తూ ఉంటుంది, నువ్వు ఇక్కడే ఉండాలి, ఆ అప్పుకి రేపు శిక్ష పడేంత వరకు కూడా నువ్వు అస్సలు బయటికి రాకూడదు, దానికి ఆ శిక్ష పడడమే కాకుండా నిన్ను కేసుకి సాక్షిగా రాకుండా అప్పుయే చేసింది అన్న నింద కూడా తన మీద వేసేసి రెండు శిక్షలు కూడా అప్పు మీద పడే విధంగా చేస్తాను అనేసి యామిని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా శ్రీను అయితే ఓకే మేడం మీరు చెప్పినట్టుగానే చేస్తాను, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి రాను అనేసి చెప్తాడు. అయితే యామిని ఏమో అంటూ ఉంటుంది, నీకు ఎంత డబ్బు కావాలి అంటే అంత డబ్బు అయితే ఇస్తాను నేను, కాకపోతే ఆ అప్పుకి మాత్రం శిక్ష అనేది పడాలి, నువ్వు ఇందులోంచి బయటికి అయితే రావద్దు ఆ శిక్ష పడేంత వరకు అనేసి అయితే గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుంది.